ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, ఏం చెప్పాలి? ప్రపంచమంతా యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. మొన్నటికి మొన్న మన దేశం కూడా యుద్ధం చేయవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా యుద్ధంలో పాల్గొనవలసిన తప్పని పరిస్థితులు వస్తున్నాయంటున్నారు. యుద్ధాలు చాలా భయంకరమైన ఫలితాలు కలిగిస్తాయి. పూర్వకాలంలో యుద్ధం అంటే ఒక దేశ సైన్యానికి మరొక దేశ సైన్యానికి మాత్రమే యుద్ధం జరిగేది. ఒక సైన్యం ఓడిపోతే ఆ దేశం ఓడిపోయినట్టుగా భావించబడేది. గెలిచినటువంటి దేశ సైన్యం ఆ ఓడిపోయిన దేశం యొక్క పాలనా బాధ్యతలను స్వీకరించేవి. కొన్ని దుర్మార్గమైనటువంటి జాతులు, కొన్ని దుర్మార్గమైనటువంటి దేశాలు యుద్ధంలో గెలిచిన తర్వాత ఆ దేశ ప్రజలను కూడా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు కొన్ని ఉండవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు ఎక్కువగా యుద్ధాలనేవి దేశ సైన్యాల మధ్యలో మాత్రమే జరిగేవి. గెలిచిన దేశం ఓడిపోయినటువంటి దేశాన్ని హస్తగతం చేసుకొని వారు పరిపాలన చేసేవారు. ప్రజలకు ఏ ఇబ్బంది కలిగించేవారు కాదు. పాలన వారి కంట్రోల్కి వెళ్ళిపోయేది. అలా ఉండేవి యుద్ధాలు. ఇప్పుడు ఈ యొక్క భయంకరమైనటువంటి మారణాయుధాలు, ఆధునికమైనటువంటి టెక్నాలజీతో తయారు చేయబడినటువంటి ఈ ఆయుధాలు ఆయా దేశాల సైనికుల మధ్య యుద్ధంగా కాకుండా దేశాల మధ్యనే యుద్ధంగా, అంటే ఆ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల మీద దాడి చేయగలగడం, ఆ ప్రాంతాల్లో జీవిస్తున్నటువంటి ప్రజలు కూడా మరణించే పరిస్థితులు. సైన్యం కంటే సైన్యం యుద్ధం చేయట్లేదు ఎక్కువగా, సైన్యం ఎక్కువగా చనిపోవట్లేదు.
అమాయకమైనటువంటి సాధారణమైన ప్రజలు జీవించే ప్రదేశాల్లో ఆ బాంబులు పడటం, సాధారణమైన ప్రజలు ఆ బాంబులకు బలైపోయి మరణించటం ఎంతో దారుణమైన విషయం కదా. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు, ఏమీ తెలియని సాధారణ పౌరులు ఈ యుద్ధాలకు బలైపోతూ ఉన్నారు. ఒకవేళ ప్రపంచ యుద్ధమే వస్తే లక్షల మంది, కోట్ల మంది కూడా సాధారణ ప్రజలే మరణించే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? యుద్ధాలు దేనివల్ల జరుగుతాయంటే మానవులలోని రజోగుణం, తమోగుణ ప్రభావం వల్ల జరుగుతుంటుంది. దేశాల మధ్యలో కానీ లేదా ఇళ్లల్లో కానీ ఎక్కడైనా సరే మనిషికి మనిషికి మధ్య ఒక సంఘర్షణ వాతావరణం, ఒక వాదన, ఒక గొడవ, ఒక హింస, అలాగే దేశాల మధ్యలో గొడవ, యుద్ధం, హింస ఇవన్నీ కూడా ఆ మనుషులలోని రజోగుణం, తమోగుణ కారణంగా యుద్ధాలు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, హింస జరుగుతుంది. అది దేశాధినేతల్లో ఆ రజోగుణం, తమోగుణం ఉంటే వారి నిర్ణయాల కారణంగా ఆయా దేశాలు యుద్ధంలోకి ప్రవేశిస్తాయి. దాని ప్రభావం ఆ దేశం మొత్తం అనుభవిస్తుంది. ఒక దేశాధ్యక్షుడి మనసులో ఉండే తమోగుణం, రజోగుణం ఆ దేశాన్ని, ఇతర దేశాలను, ఒక్కోసారి అమెరికా, రష్యా, చైనా లాంటి దేశాలకు, ఆ దేశాలను పాలించే నాయకులకు గనక ఆ రజోతమోగుణ ప్రభావానికి లోనైతే వారు మొత్తం ప్రపంచమే నాశనం అయిపోతుంది. ఒక వ్యక్తిలో ఉండే ఒక రజోగుణం, తమోగుణం ప్రపంచ నాశనాన్ని కూడా సృష్టించగలదు. ఇది యుద్ధాలకు, గొడవలకు కారణం ఆయా గుణాలు, గుణ ప్రభావం. అలాగే చాలా కాలంగా ఈ ఆధునిక సమాజంలో శక్తిని ఎక్కువగా ఉపయోగించుకుంటున్నాం.
శక్తిని ఎక్కువగా ఉపయోగించుకోవడం అంటే అర్థం శక్తితో ఆటలాడుకోవడం, శక్తితో సేవ చేయించుకోవడం, శక్తితో ఆటలాడుకోవడం, శక్తితో సేవ చేయించుకోవడం. ఇప్పుడు కార్లు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, ఇవి శక్తితో నడపబడతాయి. అవి నడపడానికి కారణం శక్తి. ఆ శక్తిని ఉపయోగించుకొని ఎవరు సుఖపడుతున్నాడు? మానవుడు సుఖపడుతున్నాడు. అంటే మానవుడు ఆ శక్తిని ఉపయోగించుకుంటున్నాడు తనకు, అంటే తనకు సేవకుడుగా ఉపయోగించుకుంటున్నాడు, వాటి చేత సేవలు పొందుతున్నాడు. ఇది చాలా తప్పు. శక్తి నీకు ఉపయోగపడుతుంది, కానీ అది ఖచ్చితంగా ఏదో ఒకరోజు నిన్ను మింగేస్తుంది. చూస్తున్నాను కదా, కార్లు, బండ్లు ఇవన్నీ కూడా ఉపయోగించుకుంటున్న వాళ్ళే వాటి ద్వారానే భయంకరంగా మరణించే సంఘటనలు అనేకం చూస్తున్నాం. కనుక మన భారతీయ సంప్రదాయంలో మన మహర్షులు శక్తి పూజ నేర్పించారు, శక్తిని పూజించడం నేర్పించారు. శక్తిని పూజించి దాన్ని ఉపయోగించుకో, ఆ శక్తి నీకు ఉపయోగపడుతుంది. నువ్వు పూజించావు కదా, ప్రార్థించావు కదా, దాని గొప్పతనాన్ని గుర్తించావు కదా, కాబట్టి అప్పుడు నువ్వు దాన్ని వాడుకునే విధానం వేరే ఉంటుంది. అప్పుడు ఆ శక్తి మనకు ఉపయోగపడే విధానం వేరే ఉంటుంది. మిగతా ఏ దేశాల్లో ఏ జాతుల్లో కూడా శక్తి పూజ లేదు. ఆయుధ పూజ అంటే శక్తి పూజే. మనకు సంవత్సరం కాలంగా ఉపయోగపడుతున్నటువంటి ఆయా వస్తువులను, ఆ వస్తువులలో ఉన్న శక్తిని మనం పూజిస్తున్నాం. టూ వీలర్ని పూజిస్తాం, కార్ను పూజిస్తాం, కత్తి, గొడ్డలి, కొడవలి అన్నింటినీ పూజ చేస్తాం. అది మహర్షుల ద్వారా మనకు లభించిన గొప్ప జ్ఞానం. అది శక్తిని పూజించాలి, ఆరాధించాలి. అప్పుడే అది నీకు శాంతంగా సహకరిస్తుంది, మంచిగా సహకరిస్తుంది. అలా పూజించకుండా కేవలం నువ్వు దాన్ని ఉపయోగించుకుంటూ నేనేదో దానికంటే గొప్పదా వాడిని అని నువ్వు ఫీల్ అవుతే, ఇది నా టెక్నాలజీ, నేను సృష్టించాను, నా జ్ఞానంతో సృష్టించాను అని నువ్వు ఫీల్ అవుతే, అది ఒకసారి పూర్తిగా నిన్నే తినేస్తుంది. ఇప్పుడు ఎన్ని రకాల భయంకరమైన బాంబులను తయారు చేశారు ప్రపంచ దేశాలు. అణుబాంబు అన్నిటికంటే భయంకరమైంది. ఒకేసారి లక్షలాది మందిని తీసుకెళ్ళగలదు, ఒకేసారి కొన్ని వేల కిలోమీటర్లను నాశనం చేయగలదు. ఒకప్పుడు బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం, వీటి పేర్లు విని ఉంటాం పురాణాల్లో. అవి ప్రయోగిస్తే ఇక ప్రళయమే, సృష్టి మొత్తం నాశనమే, సృష్టి నశిస్తుంది. అంత గొప్ప శక్తివంతమైన ఆయుధాలు అవి ఇప్పుడు అణుబాంబుల రూపంలో చేరిపోయి ఉన్నాయి. కాబట్టి చాలామంది దగ్గర బ్రహ్మాస్త్రాలు ఉండేవి. ఇద్దరు బ్రహ్మాస్త్రం వేస్తే ప్రళయం, ప్రపంచం నాశనం, సృష్టి నాశనం. కాబట్టి ఎవరో ఒకరు ఒకదాన్ని ఉపసంహరించుకుంటే అది ఏ ఉద్దేశంతో ప్రయోగించాడో, ఏ లక్ష్యంతో ప్రయోగించాడో, ఏ భావంతో ప్రయోగించాడో అది వెళ్ళి ఆ పని పూర్తి చేసుకొని వెళ్ళిపోతుంది. అలా కాకుండా రెండు బ్రహ్మాస్త్రాలు చేసినప్పుడు ఏమవుతుంది? ప్రయోగిస్తే సృష్టి ప్రళయం, సృష్టి నాశనం. ఇప్పుడు ఒక అనుభవం వేశాడు అనుకోండి, ఆ దేశంలో కొంత ప్రాంతం నాశనం. వాడు అనుభవం వేస్తే ఈ దేశంలో కొంత భాగం నాశనం. అందరూ అనుభవాలు వేసుకుంటే మొత్తం ప్రపంచం నాశనం. ఇప్పుడు ఆ పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఆధునిక ప్రపంచంలో శక్తిని చాలా ఉపయోగించుకుంటున్నాడు, విపరీతంగా ఉపయోగించుకుంటాడు. ఒకప్పుడు గుర్రాలు ఉండేవి. అత్యంత శక్తివంతమైనవంటే గుర్రాలు ప్రయాణం చేయడానికి. అత్యంత వేగంగా పరిగెత్తేది. వేగంగా పరిగెత్తే దాని మించి పడిపోతే దెబ్బ ఎలా తగులుతుంది? చాలా వేగంగా తగులుతుంది, చాలా బలంగా తగులుతుంది. ఎద్దుల బండ మించి పడిపోతే కొద్దిగా తగులుతుంది దెబ్బ. నడుస్తూ పడిపోతే ఇంకా కొద్దిగా, చాలా కొద్దిగా తగులుతుంది. వేగంగా పరిగెడుతూ పడితే దెబ్బ ఇంకా ఎక్కువ తగులుతుంది. అందుకనే అన్నిటికంటే వేగంగా పరిగెట్టే కార్లు గుద్దుకుంటే, కారు యాక్సిడెంట్ అయితే అదో రకమైన ప్రమాదాన్ని సృష్టిస్తుంది. దానికంటే వేగంగా వెళ్ళే ట్రైన్లు గుద్దుకుంటే కారు కంటే ఇంకా ఎక్కువ ప్రమాదం. దానికంటే వేగంగా పరిగెత్తే ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే మనం చూసాం, ఏమీ మిగలదు, బూడిదే. కాబట్టి ఈ శక్తిని నువ్వు ఎంత ఎక్కువగా ఉపయోగించుకుంటావో అంత ఎక్కువ ప్రమాదం కూడా నీ వెనకే పొంచి ఉంటుంది. శక్తితో ఎక్కువగా తయారు చేయడం, అణుబాంబుల లాంటివి తయారు చేయడం నేర్చుకున్నాడు మానవుడు తన విజ్ఞానంతో. చాలా సంతోషించాడు, ఆహా నేను చాలా గొప్ప అణుబాంబును తయారు చేశాను. కానీ అది వాడిని తినేస్తుందని వాడికి తెలియదు. అది తయారు చేసిన తర్వాత అనుకున్నాడు మహానుభావుడు, అనవసరంగా తయారు చేశానని. అయిపోయింది. కాబట్టి మనం కూడా మన శక్తిని ఎక్కువగా ఉపయోగించి ఏదో సాధించాలని చూస్తే ఆ శక్తి ఒక్కొక్కసారి మనని కూడా ఇబ్బంది పెడుతుంది. కనుక ఎప్పుడూ కూడా మన మహాత్ములు ఋషులు చెప్పిన పద్ధతుల్లో చేసే ప్రతి పనికి ముందు గురువుని భగవంతుణ్ణి ప్రార్థించుకొని ఆ పని యొక్క ఫలితం శుభప్రదంగా ఉండాలి, లోక కళ్యాణంగా ఉండాలి, ఆ పని యొక్క ఫలితం నాకు అహంకారం పెరగకుండా ఉండాలి, నేను వాడుతున్న ఈ శక్తి 10 మందికి లోక కళ్యాణంగా పరిణమించాలి అని భావన చేసి నువ్వు ఉపయోగిస్తే శక్తి అది అందరికీ ఉపయోగపడుతుంది, నీకు ఉపయోగపడుతుంది, ఎప్పుడూ నీకు ఇబ్బంది పెట్టదు. కానీ మనం ఉపయోగించే శక్తి ద్వారా మనమేదో గొప్పవాళ్ళం అని అనిపించుకోవాలి అనే ప్రయత్నం చేస్తే ఆ శక్తి ఖచ్చితంగా మనల్ని పడదోస్తుంది. ఇది అన్ని విషయాల్లో ఆధ్యాత్మికంలో కూడా వర్తిస్తుంది. చాలామంది తమ జ్ఞానశక్తిని ఉపయోగించి తాము చాలా గొప్పవాళ్ళము అని అనిపించుకోవాలి, సమాజంలో గొప్ప కీర్తిని గడించాలి అని జ్ఞానశక్తిని దానికోసం ఉపయోగించుకున్న వాళ్ళందరూ కూడా పతనం అయిపోయారు. ఆ జ్ఞానశక్తి లోకానికి ఉపయోగపడాలి, 10 మంది తరించాలి అని నిస్వార్థంగా దాన్ని ఉపయోగిస్తూ తాము దాని ఫలితాన్ని ఏమాత్రం స్వీకరించకుండా సాధారణమైనటువంటి వ్యక్తుల్లాగానే ఎవరైతే జీవించారో వారు ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. కానీ జ్ఞానశక్తిని ఉపయోగించి నేను ప్రఖ్యాతిని కావాలి అనుకున్న గొప్ప గొప్ప యోగులు కూడా పతనమయ్యారు. అది జ్ఞానశక్తి కావచ్చు, లేదా ఆయుధ శక్తి కావచ్చు, ఏదైనా సరే శక్తి శక్తి. కాకపోతే బ్రహ్మంతో ఆడుకో, తప్పులేదు. బ్రహ్మం ఆనంద స్వరూపం, నీకు ఆనందాన్ని ప్రసాదిస్తుంది, ఇబ్బంది లేదు. పరబ్రహ్మ యొక్క శక్తితో ఆడుకోవాలని చూడొద్దు. శక్తికి కొన్ని లక్షణాలు ఉంటాయి, దాని ప్రకారంగా నువ్వు లేకపోతే అది ఒప్పుకోదు. బ్రహ్మానికి ఏ లక్ష్యం లేదు, ఆనందో బ్రహ్మ, ఆనందం ఒకటే లక్ష్యం. కాబట్టి పూర్వకాలంలో త్రేతాయుగంలో సత్యయుగంలో బ్రహ్మంతో ఆడుకునేవారు, బ్రహ్మాన్ని మాత్రమే కోరుకునేవారు. కానీ ద్వాపరయుగం, ఆ తర్వాత కలియుగం, బ్రహ్మం యొక్క శక్తితో ఆడుకోవాలని చూశారు. బ్రహ్మం యొక్క శక్తితో తాము శక్తివంతులమని లోకాలకి తెలియజెప్పాలనుకున్నారు. శక్తి మనని ప్రశాంతంగా ఉంచదు. అది చేయి, ఇది చేయి అని అంటది. అది ఇది చేస్తూ ఉన్న సమయంలోనే దాని సహజ లక్షణంగా నేను అంతటి వాడిని, ఇంతటి వాడిని అని ఊగేలా చేస్తుంది. ఆ తర్వాత చేయకూడని పనులు చేయిస్తుంది. ఆ చేయకూడని పనుల కారణంగా వాటి కర్మల ఫలితాలు మళ్ళీ ఆ శక్తివంతుని శక్తిహీనునిగా చేసి నశింపచేస్తాయి. అది శక్తి యొక్క లక్షణం. రావణ బ్రహ్మ, హిరణ్యకశిపుడు వీళ్ళందరూ కూడా శక్తివంతులు. ఆ శక్తి వాళ్ళలో చేరగానే అహంకారానికి గురయ్యారు. ఆ అహంకారం వల్ల చేయకూడని పనులు చేశారు. ఆ చేయకూడని పనుల కర్మల ఫలితాలు వారిని మళ్ళీ శక్తిహీనులుగా చేసి నశించేలా చేశాయి. శక్తి లక్షణం అది. తస్మాత్ జాగ్రత్త. ఓం శ్రీ సాయిరామ్.